ఈరోజు చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, మొహమాటం అనేది మనకు లాభమా నష్టమా అనే కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నా. నా నిజ జీవితంలో జరిగిన సంఘటనల ఆధారంగా నాకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు. దాంట్లో కొంతమంది ఫ్రెండ్స్ వారికి సొంత అవసరాలకు అవసరం ఉండి ఎక్కడ అమౌంట్ దొరకక ఇబ్బంది పడుతూ నా దగ్గరకు వచ్చి ఆలోచన చేస్తే, సరే మన ఫ్రెండే కదా, మనం చిన్ననాటి స్నేహితుడే కదా, కలిసిమెలిసి తిరిగినామనే ఉద్దేశంతో వేరే వారికి ఫోన్ చేసి అడగడం వల్ల వారు మన మీద నమ్మకంతో సరే సార్ మీకు అమౌంట్ ఇప్పిస్తే ఇస్తలే, మీరు షూరిటీ ఉంటే ఇస్తానే ఒప్పుకోవడంతో నేను మా ఫ్రెండ్కి ఇప్పించడం జరిగింది. దానికి సమయము ఆరు నెలల సమయము. ఇప్ ఇప్పించినంత వరకు ఇప్పించినాక మా ఫ్రెండ్స్ బాగానే ఫ్రెండ్షిప్ బాగానే నడిచింది. సమయము దగ్గర పడే కొద్దీ మా ఫ్రెండు నేను ఫస్ట్ రోజు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలేదు. సరే మా ఫ్రెండే కదా బిజీ ఉంటాడనే ఆలోచనతోన నేనేమనలేదు. నెక్స్ట్ రోజు ఫోన్ చేసిన ఫోన్ ఎత్తలేదు. మూడో రోజు ఫోన్ చేసిన ఫోన్ ఎత్తలేదు. నేను ఎక్కడైనా కనబడితే అవాయిడ్ చేయడం, దూరం దూరం వెళ్ళడము. ఆ అమౌంట్ ఇచ్చిన వ్యక్తి, సార్ మీకు ఇచ్చిన సమయం అయిపోయింది, రెండు రోజులు మూడు రోజులు అడిషనల్ అయింది, ఎందుకంటే నా సొంత అవసరం కుండు కూడా నేను వాడుకోకుండా మీరు నమ్మకమైన వ్యక్తి అనే నమ్మకంతోనే మీకు ఇచ్చిన సార్, ఆ నమ్మకాన్ని పోగొట్టకండి సార్, ఎందుకంటే మీరంటే నాకు చాలా అభిమానం అని చెప్పడంతోన నాకు ఎందుకో బాధ అనిపించింది. అరే మా ఫ్రెండ్ గురించి నా మీద ఉన్న నమ్మకంని పోగొట్టుకుంటున్నా అనే ఉద్దేశంతో ఆలోచన చేసి పక్కా ఇంకా మిగతా వారితోన అక్కడ ఎంత అమౌంట్ అవుతుంది, ఎంత మిత్తి అసలు మిత్తి ఎంత అవుతుంది ఆలోచన చేసి తీసుకొచ్చి ఆ వ్యక్తి కట్టడం జరిగింది. కట్టిన వన్ మంత్ వరకు మా ఫ్రెండ్ని ఎలాంటి అడగలేదు. మా ఫ్రెండ్ కూడా రెస్పాన్స్ కాలేదు. యథావిధిగా నాకు కలవకుండా దూరం దూరం తిరగడం జరిగింది. ఇదంతా నేను మొహమాటం పడడం వల్లనే. మొహమాటంతో గట్టి అడిగితే ఆ రోజే వచ్చేస్తుండే. సరే వన్ మంత్ అయిన తర్వాత మా ఫ్రెండుకు మళ్ళీ ఫోన్ చేసిన, ఫోన్ ఎత్తలేదు. రెండో రోజు ఫోన్ చేసిన, ఫోన్ ఎత్తలేదు. మూడో రోజు ఫోన్ చేసిన, మళ్ళీ ఎత్తలేదు. ఇవన్నీ ఎందుకు బయట అడగకం ఎందుకు, మా ఫ్రెండ్ ఇల్లు అంటే మనకు తెలిసిన ఇల్లే కదా అని ఫ్రెండ్ ఇంటికైనా ఏమారా ఫోను ఎత్తడం లేదు, మాట్లాడడం లేదు, నేనేదో కొత్తగా తెలియని వ్యక్తిలాగా అవాయిడ్ చేస్తున్నావు, ఏమన్నా నేను తప్పు చేసినానా చెప్పు, ఏమైనా తప్పు చేస్తుంటే నేను సరిదిద్దుకుంటా, లేకపోతే నేను నీకు అమౌంట్ ఇప్పించి ఇప్పియడం వల్ల తప్ప చెప్పు అంటే అవన్నీ ఏమి లేదు, నాకు అమౌంట్ దొరకకపోవడం వల్లనే నీకు ఫోన్ లిఫ్ట్ చేస్తు లిఫ్ట్ చేయలేకపోతున్నా, కొద్ది దూరం దూరం తిరుగుతున్నా అంటే ఇది మంచి పద్ధతే. అవతల వ్యక్తి ఒక ఫోన్ చేస్తేనే మనకు అమౌంట్ వచ్చి తీసుకెళ్ళమన్నాడు అంటే ఆ మనిషి ఎంత నమ్మకం పెట్టుకుంటే మనకు తొందర ఇచ్చింటాడు. ఆ నమ్మకాన్ని పోగొట్టుకుంటే మనకు జీవితంలో మళ్ళీ ఎక్కడైనా అమౌంట్ దొరుకుతావా అని చెప్పిన. సరే నువ్వు ఇప్పుడు వేరే వాళ్ళతో తెచ్చిచ్చిన సంగతి నాకు ఆ వ్యక్తి చెప్పిండు, టైం ఉంది కదా, ఆ టైం లోపలనే చేసేస్తలే, ఈసారి ఏం చేయను అని చెప్పిండు. సరే మంచిగా అని చెప్పినా మళ్ళీ కలిసి ఉన్నాం, మంచిగా ఉన్నాం. అది సమయం దగ్గర పడే కొద్దీ మళ్ళీ ఫోన్ చేసి చెప్పిన, అరే ఈసారి సమయం దగ్గర పడుతుంది, నన్ను ఇబ్బంది పెట్టకు, ఆ అమౌంట్ కట్టేసేయి, ఎందుకంటే వాళ్ళు మనకు నమ్మకంతో ఇచ్చింది కాబట్టి మనం నమ్మకంగా ఉండాలి, ఒకటి రెండు రోజులు అంటే ఏం కామన్ ఉంటే ఏం కాదు అని చెప్పిన. సరే అని చెప్పిండు. మళ్ళీ యథావిధి అది సమయం అయిపోయింది. అవతల వ్యక్తి ఫోన్ చేసిండు, సార్ సమ టైం అయింది, ఒక రెండు రోజులు అడిషనల్ అవుతుంది, అమౌంట్ తీసుకురాలేదు సార్ అని ఫోన్ చేసిండు. సరే నేను అనుకున్నా మా ఫ్రెండు నేను ఆ రోజు చెప్పినా కదా మర్చిపోయి ఉండొచ్చులే, ఎందుకంటే దేవుడు మనకొకటి తీయని జ్ఞాపకం ఇచ్చిండు, అదే మతిమరుపు అనేది ఇచ్చిండు, లేకపోతే మతిమరుపు లేకపోతే మనం ఎక్కువ రోజులు బతకలేము అనుకుని నాకు నేను ఆలోచన చేసుకుని మా ఫ్రెండు మళ్ళీ ఒకసారి రివిజన్ చేద్దాం అంటే మరోసారి గుర్తు చేద్దామని ఫోన్ చేసిన. సేమ్ యథావిధిగా మళ్ళీ ఒక మూడు రోజుల సమయం అదే అలా వృధా అయింది. మళ్ళీ ఆ సార్ సార్ ఫోన్ చేసిండు, సార్ ఏమైంది సార్ వీడికి రెండు రోజులు అని చెప్పినా ఈరోజు మూడు రోజులు ఐదు రోజుల సమయం అయిపోతుంది, నేను మీ మీద నమ్మకంతో ఇచ్చిన సార్, మీరంటే నాకు చాలా అభిమానము, ఆ నమ్మకాన్ని పోగొట్టుకోకండి అన్నాను. సరే సార్ మీకు రెండు రోజులు రెండో మూడో రోజుల్లో తెచ్చిస్తలే అని సమయం చెప్పిన. చెప్పినాక నాకు ఒక ఆలోచన వచ్చింది, నేను ఇప్పుడు మళ్ళీ వేరే వాళ్ళతో తెచ్చిస్తా, ఇప్పుడు ఎక్స్ అనే అమౌంట్ ఎక్స్ స్క్వేర్ అండి అంటే రెండింతలైంది, మళ్ళీ వేరే వాళ్ళతో తెచ్చిస్తే మళ్ళీ ఒక రేటు పెరుగుతుంది, అప్పుడు ఎవరు కట్టాలి? మా ఫ్రెండా ఎత్తుతలేడు, ఏమో ఏం రెస్పాన్స్ ఇస్తలేడు, దీనికి నన్ను నమ్మి ఇచ్చిండ్రు షూరిటీ ఉన్నందుకు, నేను దీనికి ఏం చేయాలని ఆలోచన చేసిన ఒకటి రెండు రోజులు. దీని పరిష్కారం ఇక్కడికే తెంపితే ఇక్కడికే వెళ్ళిపోతుంది, దాన్ని పెంచుకుంటూ పోతే భారం మొత్తం నా మీద పడుతుంది. ఎందుకంటే మోమాటంతో నేను డైరెక్ట్ వెళ్ళి వాళ్ళ అమ్మని అడగలేకపోతున్నా, మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మని ఇప్పించిన తప్పు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అమ్మని అడగాలి, అడగలేకపోతున్నాను ఆలోచన చేసిన. ఈ భారం మొత్తం ఎక్కడ ఎవరి మీద పడతా అంటే నేను సంపాదించిన ఆస్తి కానీ నేను ధనం కూడబెట్టిన ధనం కానీ ఎంతో కొంత లాస్ అవ్వాల్సి వస్తుంది, ఎందుకంటే మోమాటం పడుతున్నా అక్కడ ఫ్రెండ్స్ అనే ఉద్దేశంతో. కాబట్టి నా దగ్గర ఉన్న అమౌంట్ ఇచ్చేసిన, ఇచ్చేసి మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి అడిగిన, అడిగితే మా ఫ్రెండ్ సేమ్ సిచ్యువేషన్ అదే విధంగా చెప్తున్నాడు, నాకు అమౌంట్ కాలేదు, అక్కడక్కడ అడుగుతున్నా ఎక్కడ దొరుకుతలేదు అంటున్నాడు. కాబట్టి ఫ్రెండ్స్, మొహమాటం పడి మన బంధువులతోన కానీ మన మిత్రులతోన కానీ ఏమైనా మనీ విషయంలో ఇచ్చిన ఇమ్మనే కఠినంగా అడిగి తీసుకుంటే మన ఫ్రెండ్షిప్ ని నిలబడుతుంది, మన బంధుమిత్రులు ఉంటారు. మొహమాటం పడ్డామనుకో మన జీవితంలో మన తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తి కానీ, అందులో ఇచ్చిన ధనము కానీ, మనం సంపాదించిన ఆస్తి కానీ, దాని ఉన్న ధనము కానీ ఎంతో కొంత వృధా అవుతుంది. దీనికి మొత్తం కారణం మొహమాటం. మొహమాటం పడకుండా ఎంత కఠినంగా ఉండి అమౌంట్ వసూలు చేస్తే మనం అంత సక్సెస్గా ఉంటాం అని నేను కోరుకుంటున్నా ఫ్రెండ్స్.